దేశ రక్షణలో ప్రాణాలను అర్పించిన పోలీస్ అమరవీరుల త్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అన్నారు. బాపట్ల పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని అమర జవాన్ స్థూపం వద్ద ఏర్పాటు చేసిన పోలీస్ అమరవీరుల సంస్కరణ దినోత్సవ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ ముఖ్యఅతిథిగా హాజరై గౌరవ వందనం స్వీకరించారు. పోలీస్ స్మారక స్థూపం వద్ద పుష్పగుచ్చాలను సమర్పించి వీర జవాన్లకు కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ ఉమామహేశ్వర్లు నివాళులు అర్పించారు.
శ్రీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ వారు, అదేవిధంగా గౌరవ స్థానిక వారిని స్మారక స్తూపం వద్ద పుష్పగుచ్చాలు అందజేయవలసిందిగా కోరుతున్నాను. అందరూ వచ్చిన అతిథులందరూ కూడా లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాను. తదుపరి గౌరవనీయ ఎస్పీ గారు. శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారు. తదుపరి బాపట్ల ఆర్డీఓ గారు శ్రీమతి పి గ్లోరియా గారు. శ్రీ శ్రీనివాసరావు గారు. తదుపరి చీరాల డిఎస్పీ గారు శ్రీ మొయ్యను అందజేస్తారు. తదుపరి ఏఆర్డిఎస్పీ శ్రీ పి విజయసారథి గారు పుష్పగుచ్చాన్ని అందజేస్తారు. కోసం కాపలా ఉంటారు. ఎండ, వాన, పగలు, రాత్రి అనే తేడా లేకుండా కుటుంబంతో కలిసి జరుపుకునే పండుగ పబ్బాల్ని కూడా త్యజించి ప్రజల కోసం జీవించి మరణించే పోలీసులకు, అందున ప్రాణాల్ని పణంగా పెట్టి ప్రజల కోసం పోలీసులు చేసినటువంటి త్యాగానికి సానుభూతి, గౌరవం చూపించడం మనందరి బాధ్యత.
అక్టోబర్ 21st ఈ రోజున ప్రతి సంవత్సరం మనం దేశవ్యాప్తంగా మావోయిస్టులు, ఉగ్రవాదులు తదితర అసాంఘిక శక్తులతో పాటు విధి నిర్వహణలో భాగంగా అల్లర్లు, అలజడుల్లో కీలక విధులు నిర్వర్తించి ప్రాణాలు అర్పించినటువంటి పోలీస్ సిబ్బందిని స్మరించుకుంటూ నివాళులు అర్పించేందుకు ప్రత్యేకంగా ఈ అక్టోబర్ 21న స్మృతి పరేడ్ని నిర్వహించి అమరులకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము.
ప్రియతమ జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు, వివిధ పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది వర్గాలు అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా శుభోదయం. ఈరోజు మన దేశ భద్రత కోసం ప్రాణత్యాగం చేసిన పోలీస్ వీరుల త్యాగాలను స్మరించుకునే రోజు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన దేశమంతా వీర పోలీస్ సిబ్బందికి గౌరవంగా నమస్కరిస్తుంది.